అందరికీ నమస్కారం అమ్మా. మరి ఈరోజు భీమవరాన్ని ఆనుకుని ఉన్న పెదామిరంలోని నిర్మలా ఫంక్షన్ హాల్ అని ఉంది. ఆ ఫంక్షన్ హాల్లో మరి నంబూరి వారు అంటే నా రాజులు అనమాట. నంబూరి అంటే ఇంటి పేరు వారిది. ఆ నంబూరి వారి వివాహ వేడుక కార్యక్రమం జరుగుతుంది. అంటే వారి పాప ఆ, సౌజన్య అని, ఆ పాప ఆ, త్రివిక్రమ వర్మ అని అబ్బాయితో వారిద్దరికి నూతన దంపత నూతన దంపతులుగా అంటే వధూవరులుగా ఆ, ఒకటవబోతున్నారు. మరి ఈ శుభ సమయాన మన వృద్ధాశ్రమంలో ఆ, భోజనాలు వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. మరి వీరి వివాహ వేడుకకి మనం ఆ, వెళ్ళినా వెళ్ళకపోయినా మన ఆశీర్వాదాలు ఆ దంపతులు ఇద్దరు కావాలి. అందువల్ల సౌజ సౌజన్యకిని త్రివిక్రమ వర్మ గారికి ఆ, మనం ముందుగా ఆ, ఒకటవబోతున్న శుభ సమయాన్న పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి ఆ, వారు ఈరోజు ఒకటవబోతున్నారు కాబట్టి జీవితంలో ఇటువంటి వేడుకలు మరెన్నో ముందు ముందు చాలా రావాలని, ఆ నూతన నూతన దంపతులు ఇద్దరు ఒకటవబోతున్న నూతన దంపతులు ఇద్దరు కలకాలం జీవించాలని, వా వారికి చక్కటి కుటుంబం ఏర్పడాలని, వారి కుటుంబం కూడా ఆ, దీర్ఘాయుష్తోనూ సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో ఉండాలని ఆ, దీవిస్తూ మన వృద్ధుల ఆశ్రమం తరఫున వారిని దీవిస్తూ, మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి స- సౌజన్య దంపతుల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.